హిందువుల మనోభావాలను దెబ్బతీసేలాగా కొన్ని అసాంఘిక కార్యకలాపాలు చేయడం, లేదంటే హిందువుల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేయడం జరుగుతుందా అనేది ఇక్కడ కీలకమైన అంశం. తాజాగా కాకినాడ జిల్లా తొండంగి మండలం పెరుమాళ్లపురం శివారులో చింతకాయలపేటలో గుర్తు తెలియని దుండగలట ఆంజనేయ స్వామి విగ్రహాన్ని గుడి నుంచి బయటకు తీసుకొచ్చి బయటపడేశారట. మంగళవారం ఉదయం సీతారాముల ఆలయంలో ఉన్న ఆంజనేయ విగ్రహాన్ని గుడి బయట పడేసి ఉండడాన్ని గమనించిన గ్రామస్తులు పోలీసులకు సమాచారం అందించారు. విగ్రహానికి ఉన్న కిరీటం కొంతమేర ధ్వంసమైంది. ఆలయంలో సీతారామ లక్ష్మణ ఆంజనేయ విగ్రహాలు ఉండగా నమస్కార ముద్రలో ఉన్న ఆంజనేయ విగ్రహాన్ని పీఠంతో సహా బయటకు తీసుకొచ్చి బయట పడేశారు. ముందు హాల్లో ఉన్న ఫ్యాన్ కొంతమేర నష్టం కలిగించారు. మొత్తం ఫ్యాన్ కూడా వంచేశారట. మద్యం మత్తులో ఉన్న ఆకతాయిల పని ఉండొచ్చు అనేది కొంతమంది గ్రామస్తులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి పోలీసులు ఫిర్యాదు చేశారు. పోలీసులు కూడా సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. గ్రామ పెద్దలతో కూడా మాట్లాడారు. ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, విచారణ జరుపుతాం, నిందితులను త్వరలోనే అదుపులోకి తీసుకుంటామని కూడా చెప్పారు. మొత్తం ఆలయాన్ని అంతా పరిశీలించారు. కాకపోతే ఇదేమి వాళ్ళకి జాడ్యం, మందేసి ఉంటే, మద్యం తాగుంటే మద్యం మత్తులో ఏదైనా చేసేస్తారా? మద్యం మత్తులో ఆలయానికి వెళ్ళి అక్కడ ధ్వంసం చేయడం ఏంటి, విగ్రహాన్ని తీసుకొచ్చి బయట పడేయడం ఏంటి, ఆ గుడిని ధ్వంసం చేసే ప్రయత్నం చేయడం, ఫ్యాన్ అది మొత్తం వంచేశారు లగరక్కలు ఇవన్నీ. అంటే మేబీ ఒక ముగ్గురు ఏమైనా ఫ్యాన్ పట్టుకుని ఏలాడారేమో మద్యం మత్తులో. ఇప్పుడు ప్రతి గుడి దగ్గర కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఇది కొంచెం చిన్న ఆలయం అయ్యి ఉండొచ్చు, మేబీ మేబీ ఉండ లేవేమో సీసీ కెమెరాలు లేవేమో, ఉంటే వాటిని కూడా పగలగొడతారు ఇలాంటి మద్యం మత్తులో. అంటే మద్యం మత్తులో ఎంత దారుణానికైనా ఇంకా వీళ్ళ ఒడిగడుతున్నారు. మద్యం విచ్చలవిడిగా అమ్మకాలు పెరిగిపోతే, లేక మన తాడేపల్లిలో చూడండి, రాత్రికి రాత్రి భార్యాభర్తలు వెళ్తూ ఉంటే పాపం ఆవిడ గర్భిణి, వాళ్ళ మీద దాడి చేసి అడ్డుకొని చివరికి పోలీసులు వస్తుంటే పరారైపోయారు. అంటే మద్యం మత్తులో వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా వాళ్ళకే తెలియట్లేదు. ఇది మద్యం విచ్చలవిడిగా అమ్మకాలు పెరిగిపోయినాయి కాబట్టి దాన్ని తప్పు పట్టాలా, లేదంటే ఆకతాయిలు మతం పేరుతో విద్వేషాలు రెచ్చగొట్టే కుట్రలు ఏమన్నా పన్నుతున్నారా, అందులో కొంతమంది అలాంటి కుట్రలకు ఇలాంటి వాళ్ళు భాగస్వాములు అవుతున్నారని అనుకోవాలి. ఏది ఏమైనా హిందూ ఆలయాల మీదే ఈ దాడులు ఏంటో అర్థం కాదు. ఇటువంటి వాటిని ఇమీడియట్గా పరిష్కరించకపోతే, వాళ్ళని పట్టుకోకపోతే కనుక ఇలాంటివి వివాదాలు చిలికి చిలికి గాలివాన్లా మారే అవకాశం ఉంటుంది.